కొద్దిసేపటి క్రితం నేను ఒక వీడియో చూశాను. అందులో డొనాల్డ్ ట్రంప్ మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గురించి మాట్లాడుతూ, మన నరేంద్ర మోదీ గారు చాలా strong guy, is nice guy అంటూ, అతను చూస్తేందుకు ఒక ఫాదర్ లాగా కనిపిస్తారు అని చెప్పి సంబోధించాడు. మీరే చూడండి అతన్ని ఏం సంబోధించాడో, ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేశాడో.
Prime Minister Modi is the nicest looking guy. He says, oh, and he looks like you'd like to have your father, like, he's a killer. He's tough as hell. No, we will fight.
చూశారు కదా, ఈ సందర్భం ఎందుకు వచ్చింది అంటే అతను మళ్ళీ ప్రెస్ మీట్లో మళ్ళీ మాట్లాడుతూ పాకిస్తాను ఇండియా యుద్ధాన్ని నేనే ఆపాను, అయితే దానికి ముందు చాలా కసరత్తు చేయాల్సి వచ్చింది. నేను ఫస్ట్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, నా ఫ్రెండ్ ఇండియా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ఫోన్ చేశాను. చేస్తే అతను ఫస్ట్ అంగీకరించలేదు. మాకు చాలా గొడవలు ఉన్నాయి, మేము ఖచ్చితంగా యుద్ధాన్ని కంటిన్యూ చేస్తామని చెప్పి చెప్పిండు. చెప్పిన తర్వాత నేను మళ్ళీ ఫోన్ కట్ చేసి మళ్ళీ ఆసిఫ్ మునీర్కు పాకిస్తాన్ ప్రెసిడెంట్, పాకిస్తాన్ సైన్యాధ్యక్షునికి ఫోన్ చేశాను. చేస్తే అతను కూడా లేదు లేదు మేము యుద్ధం చేయాల్సిందే, మాకు చాలా సమస్యలు ఉన్నాయని చెప్పుకొచ్చిండు. కానీ మళ్ళీ ఒక 2 రోజుల్లో వాళ్ళిద్దరూ మళ్ళీ కాల్ బ్యాక్ చేశారు నాకు. చేసి ఇద్దరు నేను ట్రేడ్ డీల్ చేస్తా అని చెప్తే దానికి అంగీకరించి యుద్ధాన్ని ఆపేసిరని చెప్పుకొచ్చిండు. అయితే అతను మిమిక్రీ చేసినట్టుగా మాట్లాడిండు. డొనాల్డ్ ట్రంప్ మోదీ సంభాషణను ఒక మిమిక్రీ చేసినట్టుగా మాట్లాడిండు. అంటే మళ్ళీ కూడా ఇప్పుడు కూడా డొనాల్డ్ ట్రంప్ అదే విషయం చెప్తున్నాడు, నేనే పాకిస్తాను భారత యుద్ధాన్ని ఆపానని చెప్పి మళ్ళీ చెప్తున్నాడు. మరి ఇది ఎక్కడ ముగుస్తుందో మనకు తెలియదు, కానీ ఎవరు కరెక్టో ఎవరు రాంగో మనకు తెలిసే ఆస్కారం లేదు ఇప్పట్లో. మరి ఎప్పుడు తెలుస్తుందో చూద్దాం. నా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.